కొంచెం చోటు మనం దక్కించుకోవాలి. వారి హృదయంలో కొంచెం మనకంటూ ఒక స్థానం ఉండాలి. ఈ వ్యక్తి చాలా మంచోడు, చాలా బాగా జీవించాడు అని మన గురించి మాట్లాడుకోవాలంటే నిజంగా వాళ్ళ హృదయంలో స్థానం అనేది మనం సంపాదించుకోవాలి. ఏం తీసుకెళ్తాం వెళ్ళేటప్పుడు? ఒక మాట అన్నారా వాళ్ళు? అన్ని వారు తెలుసో తెలియక అనేసారు, క్షమించేసేను. యేసుక్రీస్తు క్షమించలేదా? నువ్వు క్షమించేస్తే లేదు, వాళ్ళే వచ్చి నన్ను క్షమాపణ అడగాలని పట్టు మీద ఉన్నావా? వద్దు, విడిచిపెట్టేయాలి. ఎందుకంటే మన ఆయుష్కాలం లేనట్టే కనిపిస్తున్నదట భక్తుడు అంటున్నాడు. ఎప్పుడు వెళ్ళిపోతామో తెలియదు. మన మనసులో ఏది పెట్టుకోవద్దు. ఎవరైనా మనల్ని అన్నారా? క్షమించేద్దాం. ఎవరిని మనం అనకూడదు. ప్రేమ దయ చూపెడదాం. మనం వెళ్ళిపోయిన తర్వాత మన గురించి నలుగురు మాట్లాడుకోవాలంటే అలా చేయాలి. ఇప్పుడు యేసుక్రీస్తుల వారి గురించి మాట్లాడుకుంటున్నారు. యేసుక్రీస్తుల వారిని మర్చిపోలేదు. ఎందుకు? ఆయన చేసిన, ఆయన చూపిన ప్రేమ, ఆయన చేసిన అద్భుతాలు అలా ఉన్నాయి. ఈరోజు మన ఎలా ఉన్నాయి? ఆదివారం వస్తే భక్తులుగా మారిపోతాం. మిగతా రోజు ప్రేమ చూపుతున్నామా? దేవుని వాక్యాన్ని ఏమన్నా మన జీవితంలో ఇతరులకు చూపెడుతున్నామా? లేకపోతే ఈ రోజు నుంచి మనం ప్రారంభించాలి. ఈ రోజు నుంచి మనం ప్రారంభించాలి. ఇన్ని సంవత్సరాలు గతించిపోయాయి ఎలాగో. ఈరోజు జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ప్రారంభిస్తున్నాం. ఈ రోజు నుంచన్నా మనం ప్రారంభిద్దాం దేవుని ప్రేమను చూపటం. ఈ రోజు నుంచన్నా మనం ఇతరుల పట్ల దయ చూపటం మనం ప్రారంభిద్దాం. ఇప్పటి వరకు మనల్ని ఎంతోమంది అని ఉండొచ్చురు, తిట్టుండొచ్చురు, మన తప్పు లేకపోయినా మాటలు అని ఉండొచ్చురు, నిందించుండొచ్చు. వారిని అందరినీ క్షమించేద్దాం. ఇప్పుడు క్షమించేసి వారిని మన మిత్రులుగా భావించుకుందాం. అలా చేస్తే దేవుడు నిజంగా మనం కన్ను మూసిన వెంటనే మనకు పరలోకాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఓకేనండి, ప్రార్థించు.